శ్రీనివాస్ లక్ష్మి వాళ్ళకు అప్పిచ్చిన వ్యక్తి పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, శ్రీనివాస్ గారు, ఇకపై మీరు నాకు ఎటువంటి బాకీ చెల్లించాల్సిన అవసరం లేదు, మీ అప్పంతా కూడా తీరిపోయింది అని చెప్పి అతను భయపడుతూ చెబుతూ ఉంటాడు. దాంతో శ్రీనివాస్, అదేంటండి మేము అసలు మీ బాకీ తీర్చలేదు కదా, మరి అప్పు తీరిపోయింది అంటున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, మీరు నన్నేం అడగొద్దు, ఇదిగో ఇతన్ని కలవండి అని చెప్పి విజిటింగ్ కార్డ్ని ఇస్తాడు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయాక లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా విజిటింగ్ కార్డులో ఉన్న అడ్రస్కి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న ఒక వ్యక్తి, మీరు కూర్చోండి సార్, మా సార్కి మీరు వచ్చిన విషయం చెప్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి జైని పిలుచుకొని వస్తూ ఉంటాడు. ఇక జైని చూడగానే వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మీరా బాబు మా అప్పు తీర్చింది అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడు జై వాళ్ళకి నమస్కారం చేస్తూ వాళ్ళ కాళ్ళకు నమస్కరిస్తూ బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటాడు. జై వాళ్ళ అప్పు తీర్చేశాడు కాబట్టి మరి జైతో జాను పెళ్ళిని శ్రీనివాస్ వాళ్ళు ఫిక్స్ చేస్తారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.